నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆస్ట్రాలజర్ అండ్ లైఫ్ కోచ్ సుధాగర్ మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సుధాగర్ నమస్తే అండి నమస్కారం పద్మిని ప్లానెట్స్ వైజ్ చెప్తూ ఉన్నారు జూపిటర్ వన్ ఆఫ్ ద మోస్ట్ ఆస్పీషియస్ ప్లానెట్స్ అని చెప్తూ ఉంటారు సో జూపిటర్ లవబుల్ లవబుల్ ఎందుకంటే గురువు కదా మరి ఆ స్థానం ఇచ్చినప్పుడు గురువుకి ఎంత ప్రేమ ఉండాలి డెఫినెట్ గా ఉంటుంది అయితే గురువు అనుగ్రహం ఉండాలి లేకపోతే గురువు మంచి ప్లేసెస్ లో కనుక ఉంటే ఈ ప్లానెట్ ఒక్కటి చాలు మిగతా వాటికి అన్నిటికీ సమాధానం చెప్పడానికి అని కూడా కొంతమంది అసలు గురువు మన జాతకంలో మంచి పొజిషన్స్ లో ఉంటే ఎట్లాంటి రిజల్ట్స్ ఉంటాయి ఒకవేళ లేని పరిస్థితుల్లో ఆయనకి ఎట్లాంటి విధి విధానాలను పాటించుకుని బలోపేతం చేసుకోవచ్చు ఈ విషయాలన్నీ ఒకసారి మీ ద్వారా సో జూపిటర్ మనం చూసాము అంటే ఎక్కడ ఉంటే అక్కడ అబండెన్స్ ఉంటుంది అంటే ఏదైనా ఎక్స్పాండ్ అయ్యే ఒక హౌస్ ఏ హౌస్ లో ఉన్నా ఎక్స్పాండ్ అవుతుంది అది ప్లస్ హౌస్ అవ్వచ్చు మైనస్ అవ్వచ్చు అంటే భావం చెప్పుకుంటాం అనమాట సో ఇట్స్ అ బేసిక్లీ బెనిఫిట్ అంటే ఏంటి బెనిఫిక్ బెనిఫిట్ ఎక్కడున్నా మంచి చేస్తాడు అంటే శత్రు స్థానాల్లో ఉన్నా కూడా ఉన్నా కూడా ఎందుకని అంటే గా మంచివాడు ఎలా ఉంటాడు ఎక్కడ ఉంటాడు నీకు ఎవరైనా పక్కన వాడు శత్రువు వచ్చినా కూడా వాళ్ళతో కూడా మంచిగానే ఉంటాడు సో మొత్తం మ్యాలిఫిక్నెస్ ఉంటుంది అని చెప్పలేం గురువుకి ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నా కొంత వరకే ఉంటుంది ఇఫ్ ఇట్ ఇస్ ఇస్ ఫంక్షనల్ మ్యాలిఫిక్ అయినా ఫంక్షనల్ బెనిఫిట్ అయినా ఏవైనా సరే ఇన్ అసోసియేషన్ అయినా సరే ఎప్పటికైనా బ్లెస్సింగ్స్ అనేవి ఉంటాయి ఆ హౌస్ కి కంప్లీట్ గా బికాస్ న్యాచురల్ బెనిఫిట్ కనుక అదొకటి కాకుండా ఇట్స్ వెరీ మనం చూసామంటే మనం ప్లానెట్స్ చూసామంటే కూడా వెరీ స్ట్రాంగ్ ప్లాన్ అంటే బరువైనది మాస్ ఎక్కువ ఉంటుంది సో ఎక్కడ ఉంటే అక్కడ బలంగా కూర్చుని ఉంటాడు అని చెప్తూ ఉంటాం అనమాట గురువు అలాగే మనం మన బ్రాహ్మణులకు కూడా చెప్పుకుంటాం కదా గురువు అంటే ఏంటి గురు బ్లెస్సింగ్ ఉంటే అన్ని ఉన్నట్టే ఇంకా ఇంకేం కావాలి అంట నేను ఒక జాతకంలో గురువు స్ట్రాంగ్ గా ఉన్నాడు అంటే ఇంకేం కావాలి అంట అంటే ఏంటి చాలా మందికి ఏంటి డౌట్లు వస్తూ ఉంటాయి అంటే ఈ కాలంలో నాకు ఇప్పుడు డబ్బు రావట్లేదు అంటే ఏంటి ఈ కాలంలో ఎలా ఉంటుంది చాలా మంది జాతకం వచ్చిన వాళ్ళు అంటే ఇప్పుడు డబ్బు రావట్లేదు అంట జాతకం బాగుంటుంది అక్కడ అయ్యో ఇలాంటి ఉంటాయి ఎందుకు ఉంటాయి అంటే కాలక్రమేణా మారాయి అన్నీ ఇప్పుడు జూపిటర్ తో కనెక్షన్ వస్తే పొలిటికల్ కనెక్షన్ వస్తుంది రాజుతో కనెక్షన్ వస్తుంది అంటే గవర్నమెంట్ తో కనెక్షన్ ఎందుకంటే మనం మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ కింద మనం తీసుకుంటాం పోర్ట్ఫోలియోలో కింగ్ క్వీన్ ఉన్నప్పుడు మినిస్టర్స్ కావాలి కదా సో అందులో అలాగే మనకి చూసామంటే గురువు ఆయన అంటే ఎప్పటికీ మంచిగా ఉంటుంది ఎక్కడ ఎక్కడ వెరీ నోబుల్ క్రియేచర్ అనే చెప్తాం అలాగే వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ చెప్పాలి అంటే వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు ముక్కుసూటిగా ఉంటారు ఎక్కువ అని చెప్పడం అనేది జరుగుతుంది అంటే ముక్కుసూటిగా ఈ కాలంలో ఉండాలా లేదా అనేది క్వశ్చన్ ఇబ్బందే సో కొన్ని కొన్ని ఏంటంటే కాలక్రమేణా మనం మారుస్తూ ఉంటాం అనమాట అండ్ ఆల్సో మనం ఏంటి గోల్డ్ చెప్పుకుంటాం అందుకని గోల్డ్ రేట్ ఎప్పుడు మనం చూసాము అంటే జూపిటర్ రాహు కలిసినప్పుడల్ గోల్డ్ రేట్ పెరుగుతున్నాయి ఉంటుంది ఇప్పుడు కూడా చూస్తున్నాం మళ్ళీ కేంద్రానికి వచ్చినప్పుడు పెరుగుతుంది మళ్ళీ ఏమో ఆస్పెక్ట్ వచ్చినప్పుడు పెరుగుతుంది ఇక్కడ విశేషంగా మనం చెప్పుకోవాల్సింది గురువుకి ఏంటంటే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఇచ్చారు ఐదు తొమ్మిది అంటే ఇవన్నీ ఏంటంటే ఔటర్ ప్లానెట్స్ ఇప్పుడు ప్లానెట్స్ మనం తొమ్మిది అని మాట్లాడుకున్నాము కరెక్ట్ సన్ మూన్ మళ్ళీ ఏంటంటే వీనస్ అండ్ మెరుకురీ ఇవన్నీ ఏంటి సాన్ కి దగ్గరగా ఉంటాయి సో ఇన్నర్ ప్లానెట్స్ కింద తీసుకున్నాం సో ఔటర్ ప్లానెట్స్ ఏంటంటే వాళ్ళకి స్పెషల్ దృష్టి అనేది ఇచ్చాం ఎందుకంటే దూరం చూపు కదా దగ్గర చూపు అంటే స్ట్రెయిట్ గానే చూడగలం పక్క నుంచి పక్క నుంచి చూడలేరు ఎవరైనా ఇప్పుడు స్ట్రైట్ గా చూస్తున్నాం ఇలా చూస్తాను అంతే మొత్తం తిప్పుకోలేని చూడాలి అంటే సో ఔటర్ ప్లానెట్స్ కి స్పెషల్ చూపు అనేది అందుకని ఇచ్చారు ఫిఫ్త్ ఫిఫ్త్ అండ్ నైన్త్స్పెక్ట్స్ ఆయన ఎక్కడున్నా ఫిఫ్త్ ని సెవెంత్ అనేది కామన్ ఆస్పెక్ట్ అన్నిటికీ సో ఈ ఫిఫ్త్ అండ్ నైన్త్ ఆస్పెక్ట్ అనేది వెరీ స్ట్రాంగ్ అనమాట సో ఇప్పుడు మనం కేంద్రాధిపతి దోషం కూడా చెప్తూ ఉంటాం బెనిఫిక్ అంటే ఎస్పెషల్లీ జూపిటరు కేంద్రాధిపతి హౌస్ ని ఆయన ఓన్ చేశారంటే దోషం ఉంటుంది అని చెప్తాం సో అక్కడ కొంచెం నెగేషన్ వస్తుందనమాట సో ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తాం ఈవెన్ దో నువ్వు అడిగే ఒక మాలిఫిక్ ఎఫెక్ట్స్ కానీ లేకపోతే చెడు ఎఫెక్ట్స్ కానీ ఉంటే కనుక ఏం చేయాలి అని ఉంటాయి కొంచెం వరకు ఉంటాయి కానీ కంప్లీట్ గా మాలిఫిక్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు అనమాట సో జనరల్గా మనం చెప్పేది ఎప్పటికైనా రెమిడియల్ మెషన్స్లో మనం పుషురాగం కనక పుషురాగం చెప్తూ ఉంటాం ఫస్ట్ ఇందాక కూడా నేను మెన్షన్ చేశాను మనం ఎప్పటికైనా చెప్పేది గోల్డ్ అని చెప్తాం ఎందుకంటే అప్పుడు గోల్డ్ ఎక్కువ దొరికేది వరకు ఇదివరకు కాలంలో అంతా మొత్తం గోల్డ్ అందరూ గోల్డ్ వేసుకున్నారు అండ్ ఆల్సో పద్ధతి కూడా ఏంటంటే ఒక పెళ్లికి వెళ్తే గోల్డ్ నెక్లెస్ అది ఇచ్చుకునేవాళ్ళు ఇప్పుడు చక్కగా చెప్తున్నారు ప్రెసెంట్ బాళకు కూడా వచ్చింది నాకు తెలుసు ఎందుకంటే గోల్డ్ నెక్లెస్ అనమాట ఫ్రెండ్స్ కానీ అలాగా కొంచెం ఒక హుందా స్టేట్ రావాలంటే గోల్డ్ ఇచ్చేవారు అనమాట సో హుందనేస్ కూడా ఉంటుందన్నమాట కి అది అండ్ చదువు అంటే బాగా మాకు చూపిస్తారు ఇది నాలెడ్జ్ గెయినింగ్ అనేది ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది అలాగే ఏంటంటే స్పిరిచువల్ లో కూడా తీసుకెళ్తాయి ఇఫ్ ఇట్స్ వెరీ గుడ్ ప్లేసెస్ స్పిరిచువల్ లో కూడా తీసుకెళ్తుంది అలాగే మనం మాట్లాడుకోవాలంటే త్రీ సిక్స్ మళ్ళాను లెవెన్ ఆర్ ఉపచయ హౌసెస్ నేను ఇందాక నెగిటివ్ హౌసెస్ కూడా చెప్పాను సో దీంట్లోనే చెప్పుకోవాలి మరి పన్నెండు రాసుల్లోనే చెప్పుకోవాలి కనుక పన్నెండు భావాల్లోనే చెప్పుకోవాలి అంటే అది ఎదిగే ఒక హౌసెస్ అని ఎదుగుతారు అంటే ఏంటి యాజ్ కాలక్రమేణ యాజ్ ఏ గ్రో ఓల్డర్ అది ఎదుగుతుంది ఆ హౌస్ నీకు అబండెన్స్ ఇస్తుంది గ్రోత్ ఇస్తుంది ఏదైతే అది ఇండికేషన్ సో అది ఇస్తుంది అని చెప్తూ ఉంటాం అనమాట సో గురువు ఎక్కడున్నా మంచిది గురు చూపు ఏ హౌస్ మీద ఉంటే అది ఎక్స్పాండ్ అవుతుంది అది మోస్ట్ ఇంపార్టెంట్ జనరల్ గా అంటే స్పిరిచువల్ టీచర్స్ మన పెద్ద పెద్ద కన్సల్టెంట్స్ ఇవన్నీ ఒకరికి నేర్పాలి ఒక పది మందిని తీసుకొచ్చి వాళ్ళని బాగుపరచాలి అనుకునే వాళ్ళందరూ గురు బలంగానే ఉంటుంది సో ఇవన్నీ ఉన్నాయి కనుక అన్ని మంచి పాజిటివిటీస్ ఉన్నాయి కనుక మనం ఇంకా రెమెడియల్ మెషర్స్ చేస్తాము అంటే చేస్తే ఇంకా బాగుంటుంది జనరల్ గా గురువుకి ఏ గురువు అయినా చేయొచ్చు నేను అంట మీ కుల గురుకి చేయండి అని చెప్తూ ఉంటాను ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది జనరల్ గా చెప్పుకోవాలంటే మన గురుకి ఎప్పుడే చెప్పేది షోడే చెప్తాం అలాగే శక్తి గురుకి చేయాలంటే రుద్రాభిషేకం మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పుకుంటూ ఉంటాం అండ్ ఆల్సో థర్స్డే థర్స్డే ఏ గురు కాళ్ళైనా పట్టుకోవచ్చు దక్షిణామూర్తి కానీ లేకపోతే దత్తాయ స్వామి కానీ లేకపోతే సాయిబాబా కానీ కృష్ణుడు జగద్గురు అంతే సో ఏ గురువుకు చేసినా మంచిదే ఇప్పుడు ఏ డిటికి మనం చేయొద్దు అని చెప్పం అందరికీ చేయొచ్చు కానీ పరిహారం చేయడం అనేది ఇంపార్టెంట్ సో ఇవన్నీ పరిహారం చేయొచ్చు అలాగే గురు జపాలు దానికి ఏమో దానాలు ఇవ్వడం అనేది చాలా మంచిది కొంచెం చెడు లో ఉన్నప్పుడు అలాగే ఏంటంటే కొన్నిసార్లు ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఎస్పెషలీ గురుకి షుగర్ స్వీట్ అంటే చాలా ఇష్టం డయాబెటీస్ ఇస్తారు ఎక్కువ అని చెప్తూ ఉంటాం అనమాట మంచి ఫుడ్ ఈస్ కూడా అవుతారు కదా చాలా ఫుడ్స్ అవుతారు అండ్ ఆల్సో ఏంటంటే మెతికి మీరు తినడం ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి తినకపోవడం అలాంటివన్నీ కూడా ఉంటాయి అదేంటంటే అగెయిన్ అన్ని చూసుకోవాలి ఒక గురువుని బట్టి మనం చెప్పలేము కదా సో జనరల్ గా అంటే ఏంటి తీప అంటే చాలా ఇష్టం స్వీట్ కి మనం షుగర్ కి చెప్పుకుంటాం మనం సో అందుకోసం ఏంటి డయాబెటీస్ ఎక్కువ ఇస్తారు అన్నది మనం దానికి అసైన్ చేసుకున్నాం అనమాట ఆ ప్లానెట్ కి అంతే సో ఏ పరిహారమైనా చేయొచ్చు నవగ్రహాల చుట్టూ థర్స్ డే తిరగడం ప్రదర్శన చేయడం అనేది చాలా చాలా మంచిది అనమాట ఇవన్నీ చేస్తే కనుక గురువు ఇంకా బలపరుస్తాం అంటే బ్యాలెన్స్ చేసుకుంటాం మనం బ్యాలెన్స్ చేసుకుని ముందుకు సాగొచ్చు ఎవరు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో నంబర్ ఫోర్ రాహు రాహు గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే నమస్కారం